సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు గ్రామంలో అక్క మహాదేవి చిత్తశుద్ధి యోగ తపశ్రీ బాలయోగిని సద్గురు శబరి మాతాజీ ఆశ్రమం ఆరూరు గ్రామంలో శబరి మాత శిష్యురాలు కళావతి మాత తేదీ ఆగస్ట్ 5, 2024 సోమవారం రోజు శ్రావణ మాసం ప్రారంభం కావడంతో అనుష్ఠానం ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. అనంతరం 41 రోజు దీక్ష విరమణ చేయనున్నారు. ధ్యానంలో ఉన్న రోజులలో మాతా ఆశ్రమం సేవకులు అందుబాటులో ఉంటారని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, భక్తులకు ఎలవేళలా చల్లగా చూడాలని అన్నారు.
ఇంకా ఇచ్చేస్తూనే ఉంది నా మీద ప్రేమతోటి. అమ్మకి ఇంకా ఇంకా నేను రుణపడే ఉంటా. ఏ విధంగా సేవ
మీరు ఎన్ని రోజుల వరకు సేవ చేయాలనుకుంటారు అమ్మకు?
అమ్మ ఉన్నంత వరకు. అయితే సాక్షాత్ అమ్మ పరబ్రహ్మ స్వరూపం. ఎందుకంటే నేను దగ్గర ఉండి దీక్ష తీసుకొని చూసిన, సాక్షాత్ అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే. ఏ రూపంలో ఒక రాతి బండ మీద కూర్చున్న పెద్ద పరుపు బండగా ఆమె శక్తి కనిపిస్తుంది నాకు. వైకుంఠ వెంకటేశ్వర్ల గుడిలో వెళ్ళినా అక్కడ గుడిలో కూర్చున్నా ఆమెనే వచ్చి కూర్చున్నట్టు. మళ్ళీ ఇంకా అక్కడ పూజ చేస్తే 5 పడగల నాగుంబాం రూపంలో కనిపిస్తుంది. ఏ రూపంలో అయినా అమ్మ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే. ఎవరికి ఏ విధంగా ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా ఎలాంటి వాళ్ళైనా మంచి చెడ్డ చూడదు, ఆమె మనసు చూస్తుంది. మనసు చూసి ఆమె దగ్గర తీసి చేసి పెడుతుంది అమ్మ. అలాంటి మనసు, మంచి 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 మనసు. అందరు సాధువులు ఉన్నారు కానీ అమ్మలాక మాత్రం పట్ట పగలు దీపం పట్టుకొని నింకితే కూడా దొరకదు. ఇలాంటి సాధువు దొరకడం, ఇలాంటి అమ్మ దొరకడం నా అదృష్టం. ఇంకేం.
నా దర్శనానికి వస్తారు కాబట్టి, పూర్తి విశ్వాసంతో వస్తారు కాబట్టి, నేను నన్ను ఆశ్రయించే వారికి, నన్ను శరణుజొచ్చిన వారికి నిరంతరం రక్షించట నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందు నా కటాక్షం కలదు. మీ భారములైన నాపై బడవేడు, నేను మోసెదను. నా సలహా గాని నా సహాయము గాని ఎవరు నా తక్షణం సంగతి నా భక్తుల గృహంలో లేని శబ్దం కూడా సూపను అనే సంకల్పంతో బయటకు వచ్చి వాళ్ళకి సదా ఆశీర్వాదం ఇచ్చి మహాత్ముల యొక్క దృష్టి సూర్యుడు భూమి పైన కిరణాలు ఎట్లా పడితే సూర్యరశ్మి వస్తుందో ఆ నేత్రాలు వాళ్ళ పైన పడడం వల్ల వాళ్ళ కష్టాలు అన్ని వాళ్ళ దూరం కావాలి. కష్టాలు కానీ శని కానీ వాళ్ళ సంసారము సాంగత్యం పిల్లలు అందరు బాగోగులు ఉండాలని నా దృష్టాంతరం వాళ్ళ మీద పడితే పోవాలి. సాధు దర్శనం పాపనాశనం అన్నట్లు ఆ సంకల్పంతో
అనుష్ఠానం మీరు ఎక్కడ నిర్మించుకున్నారు?
అరూరు దగ్గరనే నిర్మించుకున్నాం.
ఆరూరు దగ్గరనే.
అరూరు భక్తులే.
నా పేరు పద్మ, మాది బుధేర గ్రామం. అయితే నాకు మ్యారేజ్ అయ్యేంత వరకు తెలియదు. మ్యారేజ్ అయినాక కొద్ది రోజుల తర్వాత మేమిద్దరం మంచిగా ఉండకపోతుండే. అమ్మ దగ్గరికి వస్తే అమ్మ ఇట్లా ఇచ్చేసి ఇచ్చింది. ఇక ఆ పొద్దుటి నుండి మేము అక్కడ విడిపోయి ఉన్నాము. ఆ తర్వాత అమ్మ దగ్గరికి వచ్చినాక పిచ్చి పిచ్చి చేయడం అది ఇది చేయడం అని అంటే మా ఊరోళ్ళు ఏం చెప్పారంటే గుట్టకు ఒక ఆమె ఉంటుంది, ఆమెను తీసుకెళ్తే ఆమె దగ్గరికి తీసుకెళ్తే మంచిగా అవుతుంది అని చెప్పారు. అయితే మా నాన్న ఒకరోజు తీసుకొచ్చిండు. తీసుకొస్తే అమ్మ అన్నది ఇవాళ కలిపేసేయి వద్దు మంచిగా అవుతారా అని చెప్పింది. చెప్తే మేము అట్లనే అమ్మ మాట మీదకి వెళ్ళి అమ్మ అక్కడికి వెళ్ళిపోయినాం. అక్కడికి వెళ్ళిపోయినాక ఇక ఇక్కడికి
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి మీరు?
8లో పెళ్ళయింది, 9లో అమ్మ పరిచయం మాకు.
అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారా మీరు?
అంటే వస్తూ పోతూ ఉంటాము. మధ్యలో దీక్ష ఇచ్చింది 3 సంవత్సరాల కింద అమ్మ. అమ్మకు నాది కోటి కోటి ప్రణామాలు. నా జన్మ కోటి కోటి
మీరు సేవ చేస్తారా? అమ్మకు సేవ చేస్తారా? ఆ రోజు నుంచి సేవ చేస్తారా?
అమ్మకు మాత్రం నా హృదయపూర్వకంగా కోటి కోటి ప్రణామాలు. ఎందుకంటే నా జీవితం చాలా ఘోరంగా అయిపోయేది. నన్ను ఆ విధంగా రక్షించి ఈ విధంగా కూడా ఇంకా నేను అమ్మ చెప్పిన మాట.